నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. diabetes మనకి ఇంతకు ముందు చెప్పుకున్నట్టు చాలా మందిలో ఇది ఎక్కువగా ప్రబలుతోంది. ప్రతి వంద మందిలో డెబ్బై మందికి diabetes అనేది ఉంటుంది. ఈ diabetes సమస్య వచ్చిన వాళ్ళలో ముఖ్యంగా ఉండేది నిద్రలేమి. నిద్రలేమి వలన వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తారు, ఈ నిద్రలేమిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు శ్రీకరి గారు, హోమియోపతి స్పెషలిస్ట్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hello అండి. నమస్తే అండి.
శ్రీకర్ గారు, మనకి diabetes పేషెంట్స్లోని ముఖ్యంగా మనకి ఏంటి అంటే నిద్రలేమిని ఎక్కువగా చూస్తూ ఉంటాం. వాళ్ళు సరిగ్గా నిద్రపోరు, రాత్రంతా ఎప్పుడో వాళ్ళు చూసేటప్పుడు three o'clock four o'clock ఆ టైంలో పడుకొని మళ్ళీ డే అంతా కూడా డౌజీగా ఉండటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
అవును.
అసలు నిద్రలేమి సమస్య వాళ్ళకి ఎందుకు వస్తుంది diabetes?
యాక్చువల్‌గా దీనికి చాలా రకాల రీజన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ రీజన్ అందరికీ తెలిసిందే. ఫ్రీక్వెంట్‌గా యూరినేషన్, యూరిన్‌కి ఎక్కువ సార్లు వెళ్ళాల్సొస్తూ ఉంటుంది. సో, ఎక్కువ బాత్రూమ్‌కి ఇంటికి మధ్యలో ఉన్నట్టు అవుతుంది. సో, నిద్ర అనేది వాళ్ళకి ఎక్కువగా ఉండదు. అది one of the reason. Second reason ఏంటంటే నైట్ టైమ్ మనం రెస్ట్ తీసుకున్నప్పుడు ఇన్సులిన్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. అలాగే తగ్గుతూ కూడా ఉంటూ ఉంటాయి. సో, ఈ ఇన్సులిన్ పెరగడం వాటి వల్ల కూడా నిద్ర అనేది తగ్గిపోతూ ఉంటుంది. కానీ నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళకి స్లీప్ యాప్నియా అనేది కూడా ఒక ప్రాబ్లం ఉంటుంది. ఏంటంటే గురక, నిద్రలో గురక ఎక్కువగా type two diabetes ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. వీళ్ళకి చాలా సంవత్సరాల నుంచి షుగర్ ఉండడం వల్ల అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అని ఉంటుంది. దానివల్ల వాళ్ళు గురక పెట్టడం వల్ల ఆక్సిజన్ సప్లై అనేది లంగ్స్కి సరిగ్గా ఉండదు, బ్రీదింగ్ తీసుకోలేరు, దీనివల్ల నిద్ర అనేది ఉండదు. కాబట్టి ఇవన్నీ తగ్గించడం కోసం diabetes ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో పెట్టుకోవాలి. దానికి త్రీ టైప్స్ చేయొచ్చు. ఒకటి డయట్లో కంట్రోల్ చేసుకోవాలి, రెండోది ఎక్సర్సైజ్ చేయాలి, మూడోది అన్ని మెడికేషన్తో పాటు ఈ రెండు చేయడం వల్ల కరెక్ట్గా షుగర్ లెవెల్స్ అనేది మెయింటైన్ చేసుకోగలుగుతాము. So నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా సరే.
okay.
నిద్రలోనే గ్రోత్ హార్మోన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. దానివల్లే మనం హైట్ అవుతున్న ఏ రకమైన రీజన్స్ అయినా సరే గ్రోత్ హార్మోన్స్ అనేవి బాగా పెరుగుతూ ఉంటాయి. సో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. నిద్ర కోసం ఏం చేయాలి డయాబెటిక్ పేషెంట్స్ అంటే, ఒక వన్ అవర్ ముందే బ్లూ లైట్ అంటే మనం ఫోన్ చూస్తాము లేదా స్క్రీన్, ల్యాప్టాప్స్ ఇలా చూస్తూ ఉంటాం కదా, వన్ అవర్ ముందే స్టాప్ చేసేయాలి మనం పడుకోవడానికి వన్ అవర్ ముందే. ఇలా ఒక రకంగా చేయొచ్చు. నెంబర్ టూ ఏంటంటే పడుకునే ముందు పాలు తీసుకుంటూ ఉంటారు చాలామంది, కానీ అది చాలా బ్యాడ్ హ్యాబిట్. ఎందుకంటే దానివల్ల గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేవి చాలా ఎక్కువగా రిలీజ్ అయిపోతాయి డయాబెటీస్లో.
డయాబెటీస్లో.
చాలామంది చేసే మిస్టేక్ అంటే చాలా స్లీప్లెస్నెస్ ఉంది, ఇన్సోమ్నియా అంటాం, ఈ ప్రాబ్లం ఉంది, పాలు తీసుకోవడం, పసుపు వేసిన పాలు తీసుకోవడం వల్ల నిద్ర వస్తుంది ఇలా చెప్తూ ఉంటారు కదా, కానీ కాదు. ఎందుకంటే వన్ అవర్ ముందు ఏమీ తీసుకోకూడదు. దీనివల్ల గ్యాస్ట్రిక్ జ్యూసెస్ బాగా సెక్రెట్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఇవి తీసుకోకుండా ఉండడమే మంచిది. పాలు తీసుకోకుండా జస్ట్ వన్ టూ అవర్స్ ముందే ఫుడ్ అనేది కంప్లీట్ చేసేసి ten to fifteen minutes walk అనేది తీసుకోవడం వల్ల, తర్వాత మనం పడుకునే పరిసరాలు కూడా చాలా కూల్గా, కామ్గా, సూదింగ్గా ఉండడం వల్ల కూడా చాలా బాగా నిద్ర పడుతుంది.
మ్మ్.
ఇది కూడా చేయొచ్చు. ఇంకోటి బ్లాడర్ ఎంప్టీ చేసుకోవడం. ఓకే, నేను ఒప్పుకుంటాను, diabetes ఉన్న వాళ్ళకి ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటారు.
అవును.
కాబట్టి మ్యాక్సిమం సిక్స్ లోపులోనే ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ తీసుకోవాలో అలా తీసుకోవచ్చు. కానీ సిక్స్ తర్వాత ఎప్పుడైనా దాహం వేసినప్పుడు మాత్రమే వాటర్ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల బ్లాడర్ని ఎంప్టీ చేసుకోవచ్చు.
మ్మ్.
సో ఇలా ఎంప్టీ చేసుకోవడం వల్ల ఎక్కువ సార్లు, మరీ ఎక్కువ సార్లు వెళ్ళక్కర్లేదు, నిద్ర కూడా బాగా పడుతుంది.
ఓకే, సో వీళ్ళు ఇంకా ఏమైనా ఎక్సర్సైజెస్లో ఏమైనా యాడ్ చేసుకోవాలి అంటారా?
యా, యోగాసనాలు చాలా the best అని చెప్పచ్చు. ఫస్ట్ బ్రిస్క్ వాక్ చేయాలి.
మ్మ్.
ఎవ్రీ మీల్ తర్వాత కూడా diabetic patients ten to fifteen minutes స్లోగా కాదు, బ్రిస్క్ వాక్, చాలా ఫాస్ట్గా వాక్ చేయాలి.
ఓకే.
దీనివల్ల షుగర్ లెవెల్స్ అనేవి బ్లడ్లోకి వెంటనే చేరిపోతూ ఉంటాయి. మనం తిన్న ఫుడ్ ద్వారా ఆ షుగర్ లెవెల్స్, ఆ గ్లూకోజ్ అంతా బ్లడ్లోకి చేరిపోతూ ఉంటుంది.
మ్మ్, మ్మ్.
సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అది పెంచుకోవడం కోసం వాకింగ్ అనేది కంపల్సరీగా చేస్తూ ఉండాలి. అదొకటి చేయాలి.
ఓకే.
ఇంకా మార్నింగ్ టైం యోగాసన పోజెస్ కూడా చాలా ఉంటాయి. అవి కూడా సెలెక్ట్ చేసుకుని యోగా పోజెస్ చేయడం వల్ల కూడా వీటిని తగ్గించవచ్చు. The best ఏంటంటే సూర్య నమస్కారాలు.
మ్మ్.
తప్పనిసరిగా సూర్య నమస్కారాలు ట్వెల్వ్ రౌండ్స్ చేయడం వల్ల కూడా షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక చిన్న కాషన్, నీ పెయిన్స్ కానీ బ్యాక్ పెయిన్ కానీ ఉన్న వాళ్ళు మాత్రం అసలు సూర్య నమస్కారాలు చేయకూడదు. ఎందుకంటే ఇందులో ఫ్రీక్వెంట్గా జంపింగ్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి, ఇలాంటి పోజెస్, వాటిని అవాయిడ్ చేసేయాలి.
మ్మ్. ఓకే ఓకే శ్రీకర్ గారు, thank you thank you very much.
బెస్ట్.